వరంగల్ కార్పొరేషన్ పరిధిలో రఘు అనే పారిశుద్ధ్య కార్మికుడు రాంపూర్ మడికొండ మధ్య పారిశుద్ధ్య పనులు చేస్తున్నాడు. వర్షాలు, వరదల వల్ల సంభవించిన బురద, వ్యర్థాలను క్లీన్ చేశాడు. ఈ క్రమంలో బంగారు గాజులు దొరికాయి. వాటి విలువ సుమారు ఆరు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఆరు లక్షల రూపాయలు విలువ చేసే బంగారు గాజులు నడి రోడ్డుపై చెత్తలో దొరికితే ఎవరైనా ఏం చేస్తారు? పండగ చేసుకుంటారు. కానీ రఘు మాత్రం బంగారు గాజులు దొరికిన వెంటనే ఎగిరి గంతేయలేదు. తన నిజాయితీని చాటుకుని వెంటనే ఆ గాజులను తీసుకెళ్లి తన పై అధికారులకు చూపించాడు. వారు జీడబ్ల్యూఎంసీ కమిషనర్కు సమాచారం అందించారు. కమిషనర్ ఆదేశాల మేరకు సంబంధిత పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఆ గాజులను అప్పచెప్పారు. వర్షాలు, వరదల సమయంలో ఎవరైనా బంగారు గాజులు పోగొట్టుకున్న వాళ్లు ఉంటే ఆ గాజుల తాలూకు బిల్, సరైన వెయిట్ ఆధారాలతో వస్తే తిరిగి ఆ గాజులు అప్పగిస్తామని మున్సిపల్ కమిషనర్, పోలీస్ సిబ్బంది తెలిపారు. సుమారు ఆరు లక్షల రూపాయల విలువ గల బంగారు గాజులను నిజాయితీగా అప్పజెప్పిన పారిశుద్ధ్య కార్మికుడు రఘును ప్రతి ఒక్కరూ అభినందించారు. ఆ బంగారు గాజుల వెనుక బాధితుల ఎంతో కష్టం దాగి ఉంటుందని, అలా ఉచితంగా దొరికింది ఏది ఉంచుకోవద్దని రఘు తన నిజాయితీని ప్రదర్శించాడు. చెత్త శుభ్రం చేసేవాడైనా ఎంతో చిత్తశుద్ధి ఉన్న వ్యక్తిని అంతా అభినందించారు. పోలీసులు, మున్సిపల్ కమిషనర్ సహా నగర ప్రజలు ప్రశంసించారు.